లేకపోతే వాళ్ళు లోపల అంటారు, చాకలి ఐలమ్మ పేరు పెట్టించిన తర్వాత చాలా మేధావులు, "ఐలయ్య గారు, మీరు చదువురాని ఆమెకు యూనివర్సిటీ పేరు పెట్టిస్తారానండి, చదువురాని ఆమె పేరుతో యూనివర్సిటీ పేరు పెట్టిస్తారానండి" అంటే నేను ఒకటే అన్నా, అవునండి, తిరుపతి వెంకన్న దేవునికి చదువొచ్చా అని అడిగిన. తిరుపతి వెంకన్న పేరుతో యూనివర్సిటీ ఉన్నది కదా, ఆయన భార్య పద్మావతి కదా, ఆమెకు చదువొచ్చా? ఆమె పేరుతో యూనివర్సిటీ ఉన్నది. మా చాకలి ఐలమ్మ వీర యోధురాలు, బట్టలు ఉతికి సమాజాన్ని శుభ్రం చేసి. చాకలి ఐలమ్మ మంగలోళ్ళు లేకపోతే బొడ్డు కోసిన వాళ్ళు ఎవరు, బట్టలు ఉతికిన వాళ్ళు ఎవరు? ఎవరు చెప్పండి, మీరు చెప్పండి, ఆడవాళ్ళు చెప్పండి. వాళ్ళు కాదా? వాళ్ళు, వాళ్ళ పేరుతో యూనివర్సిటీ ఉన్నది. ఇప్పుడు మీరు ఆడవాళ్ళంతా ఏం చేయాలంటే, ఇప్పుడు ఒక శపథం చేయాలి. మా ఆడపిల్లలందరినీ ఇక్కడ నుంచి ఖచ్చితంగా సాకలి ఐలమ్మ యూనివర్సిటీలో చదివిస్తాం, ఇంగ్లీష్ మీడియంలో చదివిస్తాం, మేధావులను చేస్తాం, ప్రపంచ మేధావులను చేస్తాం.